హాయ్ అండి. మీకు ఒక విషయం తెలుసా? తాటిపండు ఇప్పుడైతే మనం అందరం కూడా తాటి రొట్టెలని, తాటి గారెలని, తాటి ఇడ్లీ అని అయితే మనం చేసుకుంటున్నాం కదండి. కానీ ఇది వరకు రోజుల్లో ఏం చేసేవారంటే అండి, ఇలా తాటిపండు చక్కగా ఇలా తీసుకుని పై డొప్ప తీసేసుకొని పొయ్యిలో వేసేసుకునేవారంటండి. పొయ్యిలో వేసేసుకుని కాల్చుకుని చక్కగా తినేవారంటండి. అసలు చాలా అంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉండేదంటండి. ఇప్పుడంటే మనకు తెలియదు కదండి, మా అమ్మమ్మ వాళ్ళ జనరేషన్లో వాళ్ళు అలా తినేవారంటండి. ఏమైనా అప్పుడు తిండిలే వేరు కదండి. చక్కగా చాలా బాగుంటుందమ్మా, అలా తినచ్చు అని అన్న. కానీ ఇప్పుడు మనము తినలేము, మన పిల్లలు తినరు. అప్పుడు ఆ జనరేషన్ తిండ్లు కదండి. కానీ తాటిపండు చూస్తుంటే మంచిగా ఇలా ముగ్గిన తాటిపండు చూస్తుంటే అసలు ఎంత బాగుంటుందో. తాటి రొట్టె కానీ తాటి బూరెలు కానీ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది చిన్న చిన్ని తాటికాయలండి ఇవి. పెద్ద తాటికాయ అయితే ఎక్కువ వస్తుంది పేసం, లేదా చిన్ని తాటికాయ చక్కగా బాగా మంచిగా. ఇప్పుడు తాటిపండు ఇలా కంప్లీట్గా ముగ్గిపోవాలండి. ఇలా ముగ్గున్నదైతే మనకి స్మెల్ తెలుస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలా మంచి స్మెల్ ఎప్పుడు వచ్చిందాక అప్పుడే బాగుంటుందండి తాటిపండు.